ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య భాగం కొరకై కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 7వ వచనం చదువుతానండి. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 7వ వచనం. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టెదను. కీర్తనకర్త ఏమంటున్నాడంటే, దావీదు రాసిన కీర్తన ఇది. కీర్తనకర్త ఏమంటున్నాడంటే, నీవు నాకు ఉత్తరం ఇస్తావు, నా ఆపత్కాలంలో నేను నీకు మొరపెడతాను. కాబట్టి ఆపత్కాలంలో దేవుడు మనకు ఉత్తరం ఇస్తాడు అనేటువంటి ఒక ధైర్యము, భరోసా, ఫెయిత్ దావీదు కలిగినాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా విశ్వాసముతో మనం అడిగినట్లయితే ఆయన మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు అనమాట. కాబట్టి మనకుండే ఒక ధైర్యం ఏంటంటే, ఆయన మొరపెట్టినప్పుడంతా మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. ఎందుకు అంటే కీర్తనకర్త ఇంకొక 91వ కీర్తనలో అక్కడ ఏం చూస్తున్నా అంటే 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అదొక కారణం. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. రెండవది, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. మూడవది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడైండెదను. కాబట్టి ఆయన నామాన్ని ప్రేమించే వారి కొరకు, అదేవిధంగా ఆయన నామం ఎరిగిన వారి కొరకు, అదేవిధంగా ఆయనకు మొరపెట్టే వారి కొరకై ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఈ ప్రార్థనను ఆలకించుతాను అనేటువంటి ఒక వాగ్దానం మనకు చేసే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఏమంటాడు, నేను శ్రమల్లో అతనికి నేను తోడై ఉండేదను కదా, శ్రమల్లో నేను అతనికి తోడే. అందుకొరకే దావీదు ఏమంటున్నాడు, నా శ్రమల దినమున నాకు మరి దేవుడు ఉత్తరం ఇస్తాడు. కాబట్టి దావీదు ఎన్నో శ్రమల గుండా వెళ్ళాడు కదా. చూసినట్టయితే సౌలు ద్వారా శ్రమల గుండా, తన కుమారుడైనట్టుగా మరి తన కుమారుడైనట్టుగా మరి ద్వారా కూడా ఆయనకు శ్రమలు కలిగినాయి. అయితే ఏం మరి చూసినట్లయితే జరిగే కార్యం ఏంటంటే, అన్ని సందర్భాల్లో ఆయనకు దేవుడు సహాయం చేసినాడు అనేటువంటి కార్యాన్ని మనకు మరి చూస్తుంటున్నాం అన్నమాట. అందుకొరకే ఇక్కడ ఇంత ధైర్యంగా చెప్తుంటున్నాడు అనేటువంటి కార్యం. అట్లాగే మరి యెషయా గ్రంథము 65వ అధ్యాయములో, యెషయా గ్రంథము 65వ అధ్యాయములో ఏమంటాడు ఇక్కడ, వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునిపే నేను వారికి ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. కాబట్టి తన ప్రజలైన వారికి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇచ్చెదను. కాబట్టి వారు వేడుకొనక మునిపే వారికి ఏమిటి అవసరమో దాన్ని నేను తీరుస్తాను. రెండవది, వారు మనవి చేయుచుండగా నేను మనవి ఆలకించెదను.
అటువంటి గొప్ప దేవుడు అడగక మునిపే ఇచ్చేవాడుకుంటున్నాడు. అడుగుతున్నప్పుడు కూడా ఆయన మనకు జవాబు ఇచ్చేవాడుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన తన ప్రజలను ప్రేమించిన వాడుకుంటున్నాడు, నిన్ను నన్ను ప్రేమించిన వాడుకుంటున్నాడు. అందుకొరకు ఇటువంటి గొప్ప వాగ్దానాలు మనకి ఇస్తుంటున్నాడు. ఇస్తాను అనేటువంటి వాగ్దానం. కాబట్టి మనం ఏం చేయాలా? మరి వేడుకొనవలసి అనుకుంటున్నాము. వేడుకొనక మునిపే అనేటువంటి కార్యం, వేడుకొన్నప్పుడు అనేటువంటి కార్యం అంటే ఇమీడియట్ ఆన్సర్. కొన్నిసార్లు వెంటనే నేను వారికి ఉత్తరం ఇస్తాను అంటున్నాడు అనమాట. అట్లాగే జకర్యాలో కూడా ఏమంటాడంటే, జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనంలో, వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొరను ఆలకింతును, వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. అది విట్నెసింగ్ ఈచ్ అదర్. దేవుడు ఏమంటాడు? వీరు నా జనులు అంటాడు. ఆ జనులు ఏమంటారు? ఈయన మా దేవుడు అంటారు. కాబట్టి ఎటువంటి యొక్క ఐక్యత కలిగిన వారముగా ఉన్నట్లయితే ఏం చేస్తాడంట? నా నామను మొరపెట్టగా వారికి ఉత్తరం ఇచ్చేదను. కాబట్టి యేసుక్రీస్తు నామములో మనము మొరపెట్టినప్పుడు, దేవుని నామములో మనం మొరపెట్టినప్పుడు మనకు ఉత్తరం దొరికేదిగా ఉంటుంది, జవాబు దొరికేదిగా ఉంటుంది అనమాట మన సమస్య, అన్ని సమస్యల కొరకై. అందుకొరకు ఏమంటున్నాడంటే ఇక్కడ నా జనులని నేను చెప్పుదని అంటున్నాడు. కాబట్టి నా కుమారుడు, నా కుమార్తె అని దేవుడు చెప్పేటువంటి వాడు ఉంటున్నాడు. అంటే is witnessing, మన గురించి సాక్ష్యం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అదే సమయంలో మనం ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఈయన నా తండ్రి, ఈయన నా దేవుడు, నా విమోచకుడు, నా రక్షకుడు అనేటువంటి దాన్ని మనం కూడా మరి సాక్ష్యం ఇవ్వవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా అన్యోన్య సాక్ష్యము కలిగిన వారంగా ఉన్నాం. అదే జకర్యా గ్రంథంలో మనం చూసాం కదా. అదే లూకా సువార్తలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, లూకా సువార్తలో యేసు ప్రభు 11:9లో ఒక మాట అంటాడు. రైట్, ఇక్కడ ఏమంటున్నాడంటే 9వ వచనంలో, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. అడుగు ప్రతివానికి వెదకు వానికి దొరుకును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును నేను మీతో చెప్తున్నాను అని చెప్తూ ఏమంటాడు? ఒక ఉదాహరణ చెప్తుంటున్నాడు. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు బదుగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? అట్లాగేదైనా ఉండదండి. మన పిల్లలకు వాళ్ళు అడిగినప్పుడు ఏదో వాళ్ళకు మంచిది అడిగితే వాళ్ళకు హానికరమైంది మనం చేస్తామా? చేయం. ఎట్లన్నా కూడా ప్రయాసపడి కష్టపడి కదా మన పిల్లలకు మనము మంచి ఇవ్వలేయాలనుకుంటాం. అట్లయితే ఏమంటాడు మరి, మీరు మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకునేట్టు మీరు మరి పరలోకపు తండ్రి మీ తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో ఎక్కువగా అనుగ్రహించును కదా అంటాడు. కాబట్టి మీ పరలోకపు తండ్రి అంతకంటే అధికముగా నీకు ఇవ్వగలడు.
కాబట్టి ఆయన్ను మనం అడగవలసి వారుకుంటాం. భక్తి శ్రద్ధలతో మనం ఆయన అడగవలసి, పట్టు విడక ఆయన అడగవలసి వారుకుంటున్నాం. ఆ విధంగా అడిగినప్పుడు మరి ఆయన మన పక్షముగా, మనం ఆయన పిల్లలము కాబట్టి శ్రేష్టమైనది మనకి ఇచ్చేవాడుకుంటున్నాడు అనేటి కార్యాన్ని చూస్తుంటున్నాం. అట్లాగే 14వ అధ్యాయం, లూకా సువార్త, యోహాను సువార్త 14వ అధ్యాయము 14 వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయము 13, 14 వచనం చదువుతారండి. 13, 14. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని మహిమపరచబడుటకై దాని చేతును. ఇప్పుడు ఇంకొక మాట, మీరు నా నామమును అడిగినప్పుడు నేను ఎందుకు ఇస్తున్నాను? మరి తండ్రి కుమారుని యందు మహిమపరచబడినట్లు, ఆయన మహిమ కొరకై, ఆయన ఘనత కొరకై, నా నామం పెట్టబడిన జనులు వారి ఘనత కొరకై ఆయన మరి ఎంతో సహాయం చేసి అడుగుతున్నాడు. నా నామమును మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును, ఎందుకంటే మీరు నన్ను ప్రేమించినట్లా నా ఆజ్ఞలు గైకొందరు. కాబట్టి ఆయన ఆజ్ఞలు మనం గైకొన్నట్లయితే, ఆయన్ని మనం ప్రేమించినట్లయితే అడుగు వాటినంతా ఇస్తాడు. ఇవన్నీ కూడా మనకు దేవుడిచ్చేటువంటి వాగ్దానాలు అన్నమాట. మన కొరకై దేవుడు మనకు ఇచ్చినటువంటి వాగ్దానాలుగా ఉంటున్నవి. అదే 15వ అధ్యాయంలో ఏమంటున్నాడు? యోహాను సువార్త 15వ అధ్యాయము మరి 7వ వచనం, 7వ వచనంలో ఏమంటున్నాడు? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. నా యందు మీ మాట, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచినట్లయితే అంటున్నాడు అనమాట. ఆయన మాటలు మనలో నిలిచినట్లయితే, ఆయన మాటలకు మన విధేయులమైతే, ఆయన మాటలు అనుసరించి మనం నడుచుకునే వాళ్ళమైతే, ఆయన మాటలకు మనము <clears throat> గౌరవం ఇచ్చే వాళ్ళమైతే, కాబట్టి ఘనత ఇచ్చే వాళ్ళమైతే ఆయన ఏం చేస్తాడట? మనం ఏం అడిగినా దాన్ని ఇస్తాడట. అందుకొరకే ఏమంటున్నాడు? అడుగుడి, మీకు ఏది ఇష్టమో అది అడుగుడు అంటున్నాడు. కాబట్టి మరి ఆయన మనకు ఇష్టానుసారముగా, మనకు దేవుని చిత్తమునకు లోబడి ఇష్టానుసారముగా ఆయన మనకి ఇచ్చేవాడు అంటున్నాడు అనమాట. అందుకొరకే యోహాను రాసిన మొదటి పత్రికలో కూడా ఇదే మాట చూస్తున్నాం. మొదటి యోహాను 3వ అధ్యాయం 22వ వచనం, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక. గమనించండి బాగా, ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. సరే, మనం ఏం అడిగినను అంటే మనకి ఇష్టం వచ్చిందని కాదు. అందుకొరకు ఇక్కడ ఏమంటున్నాడంటే, 5వ అధ్యాయంలో 14 వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏమడిగినను, ఆర్డర్లైందట, ఆయన చిత్తానుసారముగా మనం ఏమడిగినను ఆయన మనం ఆలకించును. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, మనం అడిగేటప్పుడు ప్రభువా నీ చిత్తం, నీ చిత్తానుసారముగా ఇదిగో ఫలాది నాకు అవసరమని నేను అనుకుంటున్నాను, నీ చిత్తం అయితే దయచేయి, లేనట్లయితే నీ చిత్తానుసారమైంది నాకు అనుకూలపరచు. ఇది హంబుల్ ప్రేయర్. గాడే అదే దేవుడు మెచ్చుకున్నట్టుగా ప్రార్థన అన్నమాట. నీ ఇష్టం ప్రభా, నాకు ఇది అవసరమని నేను అనుకుంటున్నాను, అయితే నాకు ఏది అవసరమో నీకు తెలుసు కాబట్టి నీ ఇష్టం అనేటువంటి ఆయన చిత్తానికి మనం కమిట్ చేస్తే ఆయన శ్రేష్టమైనది మనకు ఇచ్చేవాడు ఉంటున్నాడు.